తెలంగాణ ఉద్యమం ఉవ్వెత్తున ఎగిసిపడుతున్న సందర్భంలో 2013 సెప్టెంబర్ 7వ తారీఖు నాడు ఎల్బీ స్టేడియంలో ఆనాడు ఉద్యోగులుగా తెలంగాణ రాష్ట్రం కావద్దని చెప్పి అడ్డుపడ్డప్పుడు కడుపు మండినటువంటి ఇద్దరు కానిస్టేబుల్, ఆ సభకు బందోబస్తుగా పోయినటువంటి ఇద్దరు కానిస్టేబుళ్ళు, దాంట్లో ఒక వ్యక్తి శ్రీశైలం ముదిరాజ్, ఇంకొక ఆయన శ్రీనివాస్ గౌడ్. ఆనాడు దెబ్బలు పడతాయని తెలిసి, ఉద్యోగం పోద్దని తెలిసి కూడా జై తెలంగాణ నినాదాలు ఇచ్చి, తెలంగాణ కావాలని చెప్పి ఆత్మను ఆవిష్కరించి తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుటాన్ని ఎగిరేసినటువంటి వ్యక్తులలో శ్రీశైలం ముదిరాజు ఒకరు. ఆనాడు టీఆర్ఎస్ పార్టీగా నేను కానీ హరీష్ రావు గారు కానీ వారిని అభినందించడమే కాకుండా సన్మానం కూడా చేసి సత్కరించడం జరిగింది. కానీ ఇవాళ తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత అనుకున్న ఫలితాలు అనుకున్న వర్గాలకు ఆత్మగౌరవం లేదు కాబట్టి తెలంగాణ ప్రజల పక్షాన మళ్ళీ నిలబడాలని, తెలంగాణ ఆత్మగౌరవ బావుట ఎగిరాలని చెప్పి దానికి సరైన వేదిక భారతీయ జనతా పార్టీ అని చెప్పి భావించి నా సమక్షంలో ఇవాళ సిద్దిపేట నుంచి వెళ్ళి శ్రీశైలం ముదిరాజు గారు వాళ్ళ మిత్ర బృందం ఇంకొక ఆరుగురు వచ్చి వాళ్ళు జాయిన్ అయ్యారు. వారి నాయకత్వంలో సిద్దిపేటలో పెద్ద ఎత్తున పెద్ద బహిరంగ సభ పెట్టి మళ్ళీ అన్ని గ్రామాల ఉన్నటువంటి కార్యకర్తలు కావచ్చు, వివిధ హోదాలు ఉన్నటువంటి పార్టీ నాయకులందరూ కూడా జాయిన్ చేయడానికి సన్నద్ధమవుతున్నారు. అంటే సిద్దిపేట లాంటి గడ్డ మీద ఇవాళ శ్రీశైలం లాంటి వ్యక్తి ఈ మాట అంటున్నాడంటే ఇవాళ తెలంగాణలో ఏ పరిస్థితి ఉందో మనకు అర్థం కావాలి. సిద్దిపేట నియోజకవర్గంలో తప్పకుండా తెలంగాణ ప్రజల ఆత్మగౌరవ బావుట ఎగిరేటువంటి సందర్భం ఆసన్నమైంది. ప్రజలు ఆలోచించాలని చెప్పి నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇవాళ జాయిన్ అయినటువంటి శ్రీశైలం గారికి, అదేవిధంగా వారి మిత్ర బృందానికి శుభాకాంక్షలు తెలియజేస్తాం. రాబోయే కాలంలో పార్టీని ముందు తీసుకోవడంలో మా వంతు సంపూర్ణ సహకారం అందిస్తామని చెప్పి వారికి హామీ ఇస్తాము.
జై ఈటల! జై ఈటల! జై ఈటల!